క్రిస్మస్ విశేష తర్వాత మన నాయకురాలు.
క్రిస్మస్ వేడుకలు జరపడం జరుగుతుంది. దీనికి మన జిల్లా Congress party minority cell chairman అయినటువంటి జాలా నటరాజ్ గారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి సంజయ్ అని ఆ రామదాస్పేట చర్చి పాస్టర్ గారు ప్రతి చర్చిలోనూ కూడా వెళ్ళి ఈవిడ ఉపన్యాసాలు ఇవ్వటం, అలాగే పాటలు పాడటం కూడా చేస్తారు. ఆవిడ ఈవేళ మనకు ముఖ్య అతిథిగా ఇచ్చినందుకు ఆవిడకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా దేశంలో ఉన్న ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈవేళ క్రిస్టియన్స్కి కానివ్వండి, ముస్లిమ్స్కి కానివ్వండి, రక్షణ కావాలంటే ఒక్క Congress పార్టీ ఇవ్వగలదు, ఇంక వేరే ఏ పార్టీ కూడా ఇచ్చే పరిస్థితులు లేదు. నరేంద్ర మోడీ ఎంతసేపు రాముడిని అడ్డెట్టుకుని రాజకీయం చేయాలనే ప్రయత్నం తప్ప నరేంద్ర మోడీ ఈ దేశాన్ని మరి కేవలం హిందూ రాజ్యంగా మార్చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అతను క్రిస్టియన్లు అందరూ కూడా యూరప్ కంట్రీస్కి వెళ్ళిపోవాలట, ముస్లిమ్స్ అందరూ కూడా అరబ్ కంట్రీస్కి, పాకిస్తాన్కి లేకపోతే ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళిపోవాలట. కేవలం హిందువులో ఉండాలి. నిన్న పేపర్లో కూడా వేశారు అమిత్ షా గారు ఇలా మాట్లాడుతూ, ఇది కేవలం హిందూ రాజ్యం మాత్రం. భగత్ సింగ్ కూడా అలా మాట్లాడుతున్నాడు, ఆర్ఎస్ఎస్ ఇది హిందూ రాజ్యం, హిందూ సామ్రాజ్యం, హిందువులే ఉండాలి ఇక్కడ అనే విధంగా మాట్లాడి ఈ క్రిస్టియన్ని ముస్లింలని అందరినీ కూడా ఈ దేశం నుంచి పారద్రోలాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ భారతదేశంలో Congress పార్టీ ఒకటే, అన్ని మతాలకి అన్ని కులాలకి అందరికీ కూడా సమాన న్యాయం చేసి అందరినీ కూడా సమానంగా గౌరవించేటువంటి పార్టీ Congress పార్టీ. మీరందరినీ కూడా మన క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే ఏంటంటే, మీరందరూ Congress పార్టీని బలపరిచి తిరిగి అధికారంలో తీసుకొచ్చినట్లయితే మీ అందరికీ సముచితమైన స్థానం లభిస్తుంది. అలాగే మీ అందరికీ కూడా మంచి గౌరవం కూడా లభిస్తుంది. ఈ భారతదేశంలో మీరు కూడా అన్ని హక్కులు కలిగిన పౌరులుగా జీవించగలుగుతారు. కాబట్టి మీరందరూ కూడా మరి Congress పార్టీని బలపరచాలి. అలాగే ప్రభువుని కూడా కోరేది ఒకటే, అయ్యా మీకు ఈ దే ఈ దేశంలో చాలామంది క్రైస్తవులు ఉన్నారు, దగ్గర దగ్గర ఓ ట్వంటీ థర్టీ పర్సెంట్ క్రైస్తవులు ఉన్నారు. మీరు వారందరికీ చెప్పండి, వాళ్ళకి దేవుళ్ళు ఇచ్చి వాళ్ళందరికీ ఆశీర్వాదం ఇచ్చి వాళ్ళందరినీ Congress పార్టీకి సపోర్ట్ చేసేలాగా వాళ్ళ మనసులు మార్చి Congress పార్టీలోకి అధికారంలోకి వచ్చేలా చేసి మన Rahul gandhi గారిని ఈ భారతదేశానికి ప్రధాని చేయమని చెప్పి మరి ఈ మన యేసు ప్రభు గారి యొక్క జన్మదినం సందర్భంగా ఆయన్ని కోరి ప్రార్థిస్తున్నాం. దాని గురించి ఈవేళ Congress పార్టీ ఆఫీసులో ఇక్కడ ఈ క్రిస్మస్ వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన అందరికీ పత్రికా సోదరులకి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas.
కాబట్టి యేసు ప్రభువారు జన్మించారు అని అంటే గనక ప్రతి ఒక్కరికి ఆయన ఏ కులమని కానీ, ఏ మతమని కానీ, ఏ వర్గాన్ని కూడా విమర్శించమని బైబిల్లో అయితే లేదు. మన యొక్క బైబిల్ లాస్ట్లో ఒక మాట ఉంటుంది, ఏ కులాన్ని, ఏ మతాన్ని, ఎవరిని కూడా విమర్శించద్దు అన్న మాట మనకుంది. కానీ చాలామంది ఈరోజు మతాలు బట్టి కులాలు బట్టి విమర్శల్లోకి వస్తూ ఉంటున్నారు. ఒకవేళ ఏదైనా నచ్చని పార్టీ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అక్కడ మాట్లాడే మాట ఏంటంటే కులాన్ని హెచ్చించారు, దేవుణ్ణి ఇచ్చారని చెప్తూ ఉంటారు. కానీ ఇలాంటి మత ఉద్వేషకరమైన విబోధాలు చేయడం కానీ బోధలు చేయడం కానీ సరి అయిన విషయం కాదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకు?
రే డబ్బు కాసించు, నీ గొప్పదనాన్ని ఎవరికి చెప్పకు, ఇంత ఖర్చు పెట్టాను, అంత చేశాను, నేను వేల మందికి వైద్యం చేశానని చేయడానికి నిన్ను పుట్టించాడు కాబట్టి చేస్తున్నాను కాబట్టి నీవు బ్రతుకున్న నీ వెనకాల వంశవృక్షాలు కూడా డాక్టర్లు అయ్యి ముందుకు వెళ్తారని చెప్పేసి ఆయన ఆవిడ మా తల్లిగారు ఆశీర్వదించింది. అదేవిధంగా అందరికీ శుభాలు జరుగుతున్నాయి. అందరికి కూడా ఈరోజు.
క్షమకు, ఆదరణకు మరో పేరైనటువంటి యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని జరుపుకునేటటువంటి ఈ క్రిస్మస్ అనే పండుగ క్రైస్తవులకు అత్యంత విలువైనది, అత్యంత ఆప్యాయత అయినది. ఎందుకొరకంటే నిన్ను హింసించిన వాడిని కూడా క్షమించు అనే భావన కలిగినటువంటి మహనీయులు యేసుక్రీస్తు. ఈ ప్రపంచంలో ధర్మాన్ని, దార్శనికతను, క్షమాగుణాన్ని పెంపొందించడం ద్వారా, మానవుల్లో మార్పు తీసుకురావటం ద్వారా సౌభ్రాతృత్వాన్ని పెంపొందించవచ్చు అని తాను ఆచరిస్తూ నిరూపణ చేసినటువంటి గొప్ప వ్యక్తి, దైవం ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన స జన్మదిన సందర్భంగా జరుపుకునేటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా జిల్లా అధ్యక్షుల వారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఇతరులు అందరికీ కూడా, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి క్రైస్తవ సోదరులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చివరిగా ఒక్క మాట, మనము యేసుక్రీస్తు నమ్ముకుని ముందుకెళ్తున్నామంటే ఆయన ఏదైతే క్షమాగుణాన్ని నిర్దేశించారో దాన్ని అనుసరిస్తూ అందరినీ కూడా క్షమిస్తూ వారితో మమేకమైతూ మనం ముందుకెళ్ళే రోజే మనం ఆయనకి ఘనంగా అర్పించేటువంటి నివాళులు, ఆయన మార్గాన్ని అనుసరించడం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ సంద నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆకాంక్షలు అందరికీ కూడా తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో మరి బాలా నటరాజు గారు ఈ కార్యక్రమాన్ని పెట్టడం, చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి క్రిస్మస్ అంటే మనం ఏదో పిండి వంటలు చేసుకున్నాం, లేకపోతే కొత్త బట్టలు కట్టుకున్నాం ఇదని కాదు, కానీ దేవుడు ఎంతైతే క్షమాగుణం కలిగి ఉన్నారో ఆయన తగ్గింపు, ఆయన క్షమాగుణం, ఆయన పరిశుద్ధత మనలో ఉండాలనేటువంటి విశ్వాసంతో మనం ముందుకు సాగుతూ ఉండాలి. ఆయన మరి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితాన్ని కూడా మానవుల కొరకు పణంగా పెట్టి మరి మనిషి రూపంలో మన కోసం, పాపుల కోసం, ఎందుకంటే పుణ్యాత్ముల గురించి కాదు ప్రభువారు వచ్చింది, పాపాత్ముల గురించి మనం రక్షించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చారు. మరి మానవ రూపం దాల్చుకుని మరి ఎన్నో శ్రమలు అనుభవించి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితాన్ని కూడా మన కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తుల్లో ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారని అంటే అది మన యేసుక్రీస్తు వారి అని మనం నమ్మొచ్చు. ఎందుకంటే ఈరోజు అందరికీ కూడా శుభాకాంక్షలు. కూడి వచ్చినటువంటి ప్రజానీకానికి, Congress కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ. ఈ
Happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry.
Merry Christmas, merry merry Christmas.
Godavari జిల్లా Congress పార్టీ అధ్యక్షులు TK VISWESWARA reddy గారు, నగర అధ్యక్షులు బాలేపల్లి మురళి గారు, చాలా క్రీస్తు చూపించిన దారి, వారి త్యాగము, నడక, ప్రేమ ఇవన్నింటినీ కూడా కలుపుకోసుకుని మేమందరం కూడా ఐకమత్యంగా భవిష్యత్తులో ముందుకు వెళతామని, క్రీస్తు బోధనలే ఈ ఈ దేశానికి కానీ ఈ ప్రపంచానికి కానీ మార్గదర్శకం అని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జెటి రామారావు, Congress పార్టీ నాయకులు.
యేసుక్రీస్తు కోసం మనం తెలుసుకోవాలంటే ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం బెత్లెహేములో మరణించాడు. ఆయనకి అంత స్థోమతున్న భగవంతుడే కాబట్టి ఎక్కడన్నా ఉన్న వాళ్ళ ఇంట్లో ఆయన జన్మించవచ్చు, కానీ ఒక పశువుల పాకలో తొట్లో ఆయన జన్మించాడు. మరి ఎవరికి? మరియా యోసేపుకు. కాబట్టి ఆయన ప్రేమ దయ అందరం అనుసరించి ఆయన పోలి మనం నడుచుకోవాలని వేడుకుంటూ ఇంతటితో ముగిస్తాను.
ఏంటంటే Muslim minority and Christian minority ఇద్దరు కలిస్తే పార్టీకి ఎంతో బలం, ఆ విధంగా కూడా ఒకసారి అందరూ కలిసినట్లుగా కూడా ఉంటుందనే ఉద్దేశంతో కూడా పెట్టడం జరిగింది. దూర ప్రాంతం కూడా ఇచ్చేసి మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నందుకు మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కేక్ తెచ్చిన డాక్టర్ గారు కేక్ ఎత్తారు.
చూడండి, అలా కెమెరా ఇంకా నా ఇంకా చూడండి. Thank you.
Wadiyar గారు
కట్టండి, అలా వడియారు గారు కట్టండి బాబు, కోపం వచ్చి వెళ్ళిపోయాడు ఆయన.
క్రిస్టియన్ మిషనరీ డ్రెస్ లో ఉన్నారు. మీరే మీరే పెద్ద పాస్టర్. ఓకే, ఏంటి రామారావు గారు రండి.
అలా కెమెరా చూడండి.
ఓకే, రంగులు పంచేయండి. మెటీరియల్ చాలు, నాకు షుగర్. అలా చూడమ్మా, ఎలా చూడు. నువ్వు కూడా ఇవ్వమ్మా. ఒక్కొక్కరు ఇద్దరు ఇద్దరు ఇవ్వండి. ఓకే అమ్మా. అందరు ఏంటి రావాలి నువ్వే వెంకటేశ్వర, నువ్వే వెంటనే ఇస్తావండి బాబు. ఎలా ఇచ్చాం? ఎలా రండమ్మా, నువ్వు వెళ్ళి అలా వెళ్ళు. అక్కడ.